నంద్యాల జిల్లా గోస్పాడు మండలం యాల్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో విధులు నిర్వహిస్తున్న సిబ్బందికి సకాలంలో జీతాలు అందే పరిస్థితి లేదని సిబ్బంది వాపోయారు వైద్య సిబ్బందికి జీతాలు ఇచ్చే ప్రక్రియలో డ్రాయింగ్ పవర్ కష్టాలు ఎదుర్కొంటున్నారు సబ్ ట్రెజరీ అడ్డుకోవడంతో జీతాలు వచ్చే అవకాశం లేదని అంటున్నారు వైద్య సిబ్బంది కోవిల సబ్ ట్రెజరీ అధికారి తీరుతో తమకు సకాలంలో జీతాలు అందేట్లు లేవని ఈ నెల ఇరవై ఐదు లోపల జీతాల బిల్లులు పాస్ కాకపోతే సిబ్బందికి ఇక కష్టాలు తప్పవని తమ ఆవేదనను వ్యక్తం చేశారు ఆప్కాస్ విధానాన్ని తొలగించడంతో ఉమ్మడి కర్నూలు జిల్లాలో వంద మంది వైద్య సిబ్బందికి జీతాలు లేక ఊడిగం చేస్తున్నామని అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు పేర్కొంటున్నారు ఈరోజు నంద్యాల జిల్లా ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఈ ఎంప్లాయీస్ కు జీతాలు అనేది ఈ నెల డిలే చేయడానికి చాలా కారణాలున్నాయి జీతాలు వచ్చే ఈ కమ్యూనిటీ ఈ నెల జీతాలు రావడానికి ముఖ్య కారణం ఏమంటే ఇక్కడ డీడీఓ పవర్స్ అనేది చేంజ్ చేయడం జరిగింది ఇంతకుముందు ప్రీవియస్గా ఉన్నటువంటి డీడీఓ సివిల్ అసిస్టెంట్ జనరల్గా ఉండడం జరిగింది అది ట్రెజరీలో కూడా అదే విధంగా కమిషన్ ఇచ్చిన ఆర్డర్స్ అని చెప్పేసి పాస్ చేయడం జరిగింది దాని తర్వాత ఇప్పుడు అతను నాకు వద్దు అని చెప్పి ఇవ్వడంతో దాని తదనంతరం డిసిహెచ్ఎస్ కర్నూలు గారు వారికి ఇంకొక డి ఇంకొక డాక్టర్ గారికి డిడిఓ పవర్స్ ఇవ్వడం జరిగింది అయితే ఇప్పుడు ఇచ్చిన డాక్టర్ గారు అయినటువంటి స్పెషలిస్ట్ డాక్టర్స్ అని ఆ డాక్టర్కు డీడీఓ పవర్స్ లేవు అని చెప్పేసి ట్రెజరీ యొక్క ఎస్టీఓ కోండ్ల వాళ్ళు అబ్జెక్షన్ చేయడం జరిగింది కానీ దీనికి సంబంధించి కమిషనర్ వాళ్ళు కూడా ఒక రిప్రజెంటేషన్ మాకు వైద్య విధాన పరిషత్ కంట్రోల్ వాళ్ళు మాకు ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది ఆ ఆర్డరే ఇదే అండి ఆర్డర్ ఇది ప్రతి ఒక్క ఆర్డరు ప్రతి ఒక్క స్టేట్లో ఉన్నటువంటి అందరికీ ఆర్డర్ పాస్ చేయడం జరిగింది ఈ ఆర్డర్లో అప్పటికి టెంపరవరీగా మనకు వైద్య విధాన పరిషత్ ట్రెజరీ కింద కావడం కోసము వాళ్ళ ఫీజిబిలిటీ కోసము ఇవ్వడం జరిగింది టెంపరవరీగా దాని తదనంతరము ఎవరైతే ఇన్ఛార్జ్ మెడికల్ ఆఫీసర్స్ వస్తారో వాళ్ళందరికీ కూడా డ్రాయింగ్ ఆఫీసర్గా ఇస్తూ ఎంప్లాయీస్ యొక్క జీతాలు డ్రా చేయమని చెప్పి చెప్పడం జరిగింది కానీ కోలికుంట్ల ఎస్టీఓ వాళ్ళ మటుకు కావాలని చెప్పేసి మెడికల్ ఆఫీస్ జనరలే ఉండాలని చెప్పేసి చెప్పడం జరగడం జరుగుతూ ఉంది ఇదే విధంగా చూసుకుంటే మనకు ఎంటైర్ స్టేట్లో కర్నూలు డిస్టిక్ కూడా చాలా సీఎస్ఎస్ ఫర్ ఎగ్జాంపుల్ సిఎసి పాణ్యం సిఎసి ఆలగడ్డ సిఎస్ కో కో వెలుగోడు సిఎస్ ఓర్వకలు ఇలా చూసుకుంటూ పోతే స్టేట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క దాంట్లో కూడా స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉన్నారు మరి ఏ ట్రెజరీలో కూడా స్పెషలిస్ట్ డాక్టర్స్ లో రాదు అని ప్రాబ్లం రాకుండా జీతాలనే పడే దాంట్లో ఈ కోవకుంట్ల ఎస్టీఓ ఒక్కడే ఈ విధంగా ఆడడంలో అర్థం ఏముందో మాకైతే అర్థం కావడం లేదు దీని వెనకాల ఎవరు ఎంత బలంగా బల అండదండలు ఉన్నాయి జీతాలు ఆపి ఆపి జీతాలు యొక్క ఎంప్లాయీస్ యొక్క ఉద్యోగుల యొక్క జీతాలతో ఆడుకోవడము మరి ఎవరికంత బలంగా ఉందో అయితే మాకైతే అర్థం కావట్లేదు దీని దీనికోసం అని చెప్పేసి మేము ఈ రోజు సిఎస్ఈ ఆలూరులో ఈ రోజు నిరసన కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది ఈ యొక్క ఎంప్లాయీస్ యొక్క జీతాలు ఈ రోజు ఇరవై తేదీ ప్రతి ఒక్క నెల ఇరవై ఐదే తేదీ లోపల జీతాలు అనేది పెట్టకపోతే వీళ్లకు ఎంప్లాయీస్ కు జీతాలే రావు తర్వాత నెక్స్ట్ మంత్ ఆరో తేదీ పెట్టాలా ఆరో తేదీ కూడా పెడితే అరియర్స్ కింద పడతాయి అరియర్స్ కింద కూడా ఎప్పుడు పడతాయి కూడా జీతాలు తెలియని పరిస్థితి అయితే ఈ విధంగా ఏర్పడడం జరుగుతుంది ఇలాంటి సిచ్యువేషన్ జరగకుండా తగు రీతిలో గవర్నమెంట్ రూల్స్ ఇంతకుముందు కమిషన్ వైద్య విధాన పరిషత్ ఇచ్చిన రూల్స్ లో కూడా మాడిఫికేషన్ చేస్తూ కోవలగుంట్ల ఎస్టీఓ ఎస్టీఓ గారు కూడా క్లియర్ కట్ గా గైడ్ లైన్స్ చదివి ఆయన ఒకవేళ తెలియకపోతే పక్కన ఉన్న పిఎస్సీలకు సిఎస్సీలకు ఏ విధంగా అయితే ఈ మనకు వైద్య విధాన పరిషత్ కంట్రోల్ లో ఉన్నటువంటి జీతాలు ఇస్తున్నారో అదే విధంగా వాళ్ళకి అక్కడ ఎందుకు ఇస్తున్నారు మనం ఎందుకు ప్రాబ్లం పెడుతున్నాం అనేది కూడా మనకు తెలుసు కావాలన్న గారికి మేము చెప్పడం జరుగుతుంది ఏ రోజు కూడా ఒక ఎస్ఆర్టీ రైట్ చేస్తే స్టేట్ సిఎఫ్ఎంఎస్ సిఎఫ్ఎంఎస్ లో గత దాదాపు నెల రోజుల నుంచి ఈ జీతాలు రాకుండా చేసే పరిస్థితిలో ఉంది కానీ నిన్న ఎస్ఆర్టీ రైట్ చేసిన గంటకే వాళ్ళు అక్కడ నుంచి నెగిటివ్ చేయడం జరిగింది అంటే ఒక గంటకే నెగిటివ్ చేసినారంటే ఇక్కడ నుంచి దీని మీద ఎవరో బలోపేతం చేసేసి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ పనిచేస్తున్న పాత డీడీఓలో తర్వాత పాత సివిల జనరల్లో తీసుకురావాలని వాడు గుడ్ అంటే దీనికి దీని వెనక ఎవరి అస్త్రం ఉంది అంటే వీరు కావాలని చెప్పేసి ఉద్యోగులకు జీతాలు ఆపాలని చెప్పేసి డ్రామా చేస్తున్నారా అంటే ఈ విధంగా వీళ్ళకి జీతాలు రాకుండా చేస్తే ప్రీవియస్గా ఉన్న డీడీఓలకే పవర్ ఇచ్చి వాళ్ళ చేతుల్లోనే జీతాలు ఇప్పించే మార్గం చేయాలని చెప్పేసి వాళ్ళ యొక్క పన్నాగంలో ఒక కుట్రనా ఇది ఏమి మాకైతే అర్థం కావట్లేదు అయితే మొన్ననే పోయిన నెలనే డిడివో గారు డాక్టర్ సారు చేంజ్ అవ్వడము డాక్టర్ శివాని మేడం గారు తీసుకోవడం ఇన్ఛార్జ్గా తీసుకోవడము డిసీచ్ ఆర్డర్స్ కూడా వచ్చాయి మేడం తరఫున సో ఈ నెల ట్రెజరీ వాళ్ళు ఇట్లా అబ్జెక్ట్ చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు అన్ని చోట్ల కూడా స్పెషలిస్ట్ డాక్టర్సే డీడీఓ అదే డ్రాయింగ్ ఆఫీసర్గా వాళ్ళకంతా రైట్స్ ఉంది సో ఈసారి డిలే చేస్తున్నారు వాళ్ళు కోలుకుంటే వాళ్ళు తిప్పి పంపడంలో అంతర్త ఏమో తెలియకుండా ఉంది ఇక్కడ వచ్చే వాళ్ళకు చాలా మందికి మామూలు శానిటేషన్ వాళ్ళకు కూడా ఆరు నెలల నుంచి జీతాలు లేవు ఇప్పుడు వర్క్ సాఫీగా జరుగుతుంది ఇది కూడా కుంటు పడితే కష్టం ఇప్పుడు అరియర్స్ రాసుకుంటే కూడా లేట్ అవుతుంది మళ్ళీ అవి ఎప్పుడు పడతాయో కూడా ఇంకా ఐదు రోజుల్లోనే ఉంది మనకు ఆలూరులో ఈ నెల ఒకటి రోజున డాక్టర్ శివాణి మేడం గారికి డిడివోగా ఆర్డర్స్ కర్నూలు డిసీచర్ గారు ఇవ్వడం జరిగింది అయితే ఈ రోజు వరకు కూడా ఎస్టీఓ కోం వారు డివోగా సబ్మిట్ చేసుకోకుండా డిలే చేస్తా ఉన్నారు దానికి రకరకాల కారణాలు చెప్తూ మా ఆఫీస్ స్టాఫ్ను తిప్పుతూ ఉన్నారు సో ఇలా చేయడం వల్ల మా జీతాలు సబ్మిషన్లో లేట్ అవుతుందనేది మేము భావిస్తున్నాము సో తక్షణమే ఎటువంటి ఇబ్బంది లేకుండా మా డీడీఓ డాక్టర్ శివాని మేడం గారిని ఇన్ పొజిషన్లోకి తీసుకొని మా శాలరీ సబ్మిట్ చేసుకోవాలని మేము కోరుతున్నాము జీతాల్లో కాకుండా గత నెలలో మేము జీపీఎఫ్ లోన్స్ నాతో పాటుగా మా ఫార్మసీ సీనియర్ ఆఫీసర్ కృష్ణయ్య గారు కూడా జీపీఎఫ్ లోన్ పెట్టడం జరిగింది ఈ డిలే ప్రాసెస్ వల్ల మా జీపీఎఫ్ లోను ప్రెజెంట్ ఈ నెల ఆగస్టు నెల శాలరీ ఆగిపోతుంది కాబట్టి తక్షణమే దీనిపైన అధికారులు స్పందించి ఈ డీడీఓ పరిశీలనను వెంటనే చేయాలని కోరుతున్నాము థ్యాంక్ యూ వెరీ మచ్